యేసుక్రీస్తు వారు శిలువలో పలికినటువంటి ఐదవ మాటను క్లుప్తంగా ధ్యానం చేసుకుందాం. యేసుక్రీస్తు వారు అనేకమైన ప్రయాణాలు చేశాడు. ఈ చివరి ప్రయాణం, ఈ మెట్టు ఏదనగా ఆత్మీయ దప్పి. యేసుక్రీస్తు వారు అనేక మాటలు, అనేక విషయాలు బోధించాడు. ఈ చివరి మాట యొక్క స్వరము ఆత్మల దప్పి స్వరము. యేసు సమరయ స్త్రీతో మాట చెప్పాడు, ఈ బావిలో నీళ్లు తాగువాడు మరలా దప్పికొంటాడు, నేనిచ్చే నీళ్లు తాగువాడు వాని కడుపులో నుండి జీవజల నదులు ప్రవహిస్తాయి. ఆత్మీయ దప్పి అనగా నాలుగు ప్రాముఖ్యమైన విషయాలు మనం ధ్యానించవలసిన వారమై ఉంటున్నాం. ఒకటి, రక్షణ. అనేకులను రక్షణలోకి నడిపించవలెను. రెండవది రైచియస్నెస్, నీతి. అనేకులు దేవునితో నిజమైన సంబంధము కలగజేయవలెను. మూడవది పరిశుద్ధాత్మ యొక్క ఆత్మ నడుపుదల. నాలుగవది ఆయన ఉన్నతమైన పరిచర్యలో పాలిభాగస్తులై ఉండవలెను. Serving Christ. మొట్టమొదటిది రక్షణ. అనేక మంది రక్షణకు దూరం అయిపోయినారు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో అనేకులను మనం ప్రోత్సాహపరచాలి, అనేక మందిని మనం పురికొల్పాలి, అనేక మందిని ప్రభు సన్నిధికి మన పరిచర్య ద్వారా ప్రభు యొక్క రక్షణ అనుభవంలోకి తీసుకుని రావలసిన వారమై ఉంటున్నాం. ప్రభు అడిగే ప్రశ్న, నేను నీ కొరకు ఇన్ని చేశాను, నా ప్రాణం ఇచ్చాను, నీవు నా కొరకు అనేకమైన ఆత్మలను ప్రభు దగ్గరికి తీసుకొని రావలసిన వారమై ఉంటున్నాం. రక్షణలోకి నడిపించాలి. ప్రభు మనకిచ్చినటువంటి ఈ పెద్ద భారాన్ని ఒక భాగ్యముగా ఎంచుకొని ఈ పరిచర్యలో మనం పాలిభాగస్తులై ఉండవలెను. రెండవది రైచియస్నెస్. మత్తయి సువార్త 5వ అధ్యాయము, మరి మత్తయి సువార్త 5వ అధ్యాయము 6వ వచనములో రాయబడిన మాటలు ఏమనగా, ఒకసారి మనం ధ్యానం చేసుకుందాం. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. యేసుక్రీస్తు వారు సిలువలో దప్పికను పొంది ఉన్నాడు. ఇక్కడ మత్తయి తన యొక్క సువార్తలో రాయబడినటువంటి మాట ఏమనగా, ఆకలి దప్పి. ఆకలి అనగా ఆత్మల యొక్క భారము, దప్పి అనగా ఆత్మీయ దప్పి. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నా. అనేక మంది ప్రభు యొక్క సహవాసములో నుండి, ప్రభు యొక్క సన్నిధిలో నుండి దూరం అయిపోయినారు. బైబిల్లో మనం చూసినట్లయితే అబ్రహాము ప్రత్యేకమైన సమయంలో, ప్రత్యేకమైన స్థలములో ప్రభుతో సహవాసం చేసి ఉన్నాడు. దానియేలు దినమునకు ముమ్మారు ఆయన ప్రార్థన, యెరూషలేము వైపు కిటికీలు తీసి ప్రార్థన చేసి ఉన్నాడు. దావీదు మహారాజు ఇంకా చాలా రాత్రి ఉండగానే ఆయన రాత్రి జాములు కాకముందే ఆయన ప్రభు సన్నిధిలో కాలం గడిపాడు. ఈరోజు ఆత్మీయ దప్పి అనగా అర్థం వచ్చేదంటే అనేకులను ప్రభు యొక్క సహవాసంలోకి, ప్రభు యొక్క సన్నిధికి తీసుకొని రావలసిన వారం ఉంటున్నాం. మూడవది, పరిశుద్ధాత్మ ఆత్మీయ నడుపుదల కలిగి ఉండవలెను. యోహాను సువార్త 7వ అధ్యాయము 37వ వచనములో చూస్తే, ఆ పండుగలో మహాదినమైన అంత్య దినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పికొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. నా యందు విశ్వాసముంచువాడెవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. ఆత్మీయ దీపము వెలిగించబడవలెను. ఆత్మీయ దీపం వెలిగించబడాలంటే ఒకటి, మరి ఆ యొక్క దీపంలో నూనె ఉండవలెను. నూనె పరిశుద్ధాత్మకు సూచనగా ఉన్నది. ఆ నూనెలో ఒత్తి నానవలెను. ఆ ఒత్తి వాక్యమునకు సూచనగా ఉన్నది.
ఆత్మీయ అనుభవం కలిగి అందరం కూడా ప్రభుతో సంబంధం కలిగి ప్రభు యొక్క దప్పి కలిగి మనం జీవించి అనేక మందిని ఆత్మీయ జీవితంలోకి నడిపించవలసిన వారమై ఉంటున్నాం. చివరిగా ఆయన పరిచర్యలో మనం పాలిభాగస్థులమై ఉండవలెను. మత్తయి సువార్త 25వ అధ్యాయము 27వ వచనములో, అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలిగొని ఉంటివి చూచి నీకు ఆహారం ఇచ్చితిమి, నీవు దప్పికొని చూచి ఎప్పుడు దాహం ఇచ్చితిమి? యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి అమూల్యమైన మాట ఏంటంటే, మిక్కిలి అల్పునైన ఈ నా సహోదరుల్లో ఒకరికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. కాబట్టి ఈ ఐదవ మాటలో నాలుగు ప్రాముఖ్యమైన సంగతులు మనం తెలుసుకునవలసిన వారమై ఉంటున్నాం. రక్షణలోకి అనేకులు నడిపించాలా, దేవునితో సంబంధం కోల్పోయినటువంటి వారిని మరలా ప్రభు సన్నిధికి తీసుకురావాలా, ఆత్మ నడుపుదల కలిగి అనేకులు ఆత్మ అనేటువంటి దీపం వెలిగించబడాలా. నాలుగవది, ఆయన ఉన్నతమైన పరిచర్యలో పాలి భాగస్థులమై ఉండాలి. మనుష్య కుమారుడు పరిచర్య చేయించుకుంటకు రాలేదు, కానీ పరిచర్య చేయుటకు ఆయన ఈ లోకమునకు వచ్చాడు. ఐదవ మాట, నేను దప్పికొని ఉన్నాను. దేవుని వాక్యంలో మత్తయి సువార్త 5వ అధ్యాయం 6వ వచనంలో, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. ప్రభు ఈ మాటలను దీవించునుగాక.